అరటికాయ పోపు పెడుతున్నాను కొబ్బరికాయతోటి. 3 అరటికాయలు ఒక చెక్క సరిపోతుంది. అరటికాయలు కోసి ఉడకబెడతాను. అరటికాయ ఉప్పేసి ఉడకబెట్టి కొంచెం పసుపు వేసాను. తాలింపుకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొబ్బరి. ఆయిల్ వేస్తున్నాను. పోపులు ఎక్కువ నువ్వుల నూనెతో వండుకుంటేనే బాగుంటాయి. నువ్వుల నూనె వాడటం కూడా మంచిది, కీళ్ళ నొప్పులు అవి ఉండవు. నూనె హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, చిట్పుట్లాడాక శనగపప్పు, మినపప్పు. కొంచెం వేగాలి ఇది. పోపులేని కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు. మీరు ఉల్లిపాయ అవాయిడ్ చేయాలంటే చేయొచ్చు. ఉల్లిపాయ తీసేసిన పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, అల్లం మటుకు కంపల్సరీ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ తీసేసిన బాధలేదు. పోపులకి అల్లమే టేస్ట్ వస్తుంది. ఉప్పు, పసుపు, కొంచెం ఇంగువ. తాలింపు వేగిపోయింది. అరటికాయ వేసేస్తున్నాను. అరటికాయ సగం కొంచెం వేగాలి. వేగాక అప్పుడు కొబ్బరికాయ వేసుకున్నాం. ముందు వేస్తే కొబ్బరికాయ మాడిపోతుంది. అరటి ముక్కలు సగం వేగాక అప్పుడు కొబ్బరి కూర వేయాలి. ముందు వేస్తే మాడిపోతుంది. సగం వేగింది, సగం వేగింది. చెక్క కొబ్బరి, నెమ్మదిగా సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఇంకో 10 నిమిషాలు ఉంటే కూర అయిపోతుంది. చాలా బాగుంటుంది కూర.
అరటికాయ కూర రెడీ అయిపోయింది. మూత పెట్టకూడదు అరటికాయ కూరకి. బంగాళదుంప కూరకు కూడా మూత పెట్టకూడదు. ఇలా వండుకునే కూరలకి మెత్తగా అయిపోతాయి. ఇలా దుళ్ళు దుళ్ళుగా రావాలంటే మూతలు పెట్టకూడదు. అరటికాయ కూర రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ చూసి షేర్ చేసి లైక్ చేయండి.